ఆశా గారు, గుడ్ మార్నింగ్. ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సార్, ఫస్ట్గా మనం ఈ గవర్నెన్స్ గురించి మాట్లాడదాం. దేశం, రాష్ట్రం డెవలప్మెంట్ అవుతోంది. అసలు ఫోన్ కూడా తెలియనటువంటి సందర్భంలో ఈ రోజులో ఫోన్ లేకుండా ఎవరూ లేరు. టెక్నాలజీ అనేది ముందు ముందుకు వెళ్తుంది. ప్రతిదీ కూడా మన చేతుల్లో ఫోన్ ఉంటే చాలు, ఎక్కడికైనా ఏదైనా చేసేటువంటి సిచ్యువేషన్స్ ముందుకున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ గవర్నెన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు, దానికి సంబంధించి మీ అభిప్రాయం?
ఆశా గారు, ఇప్పుడు ఈ రోజున అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అయినాయి. దాదాపు ప్రతి కుటుంబంలో ఒకరికైతే స్మార్ట్ ఫోన్ కంపల్సరీగా ఉంటుంది. కుటుంబంలో ఉండే ఒక ఆర్థిక పరిస్థితిని బట్టి అందరికీ కూడా తలా ఒక స్మార్ట్ ఫోన్. టెక్నాలజీ కూడా అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా ఇంటర్నెట్ కూడా దాదాపుగా ఎక్కువ మంది అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి.
అవును.
ఈ నేపథ్యంలో ఈ విధమైనటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రభుత్వం పౌర సేవలను అందించేటువంటి ప్రయత్నం చేయటం అనేటువంటి ఖచ్చితంగా అభినందించేటువంటి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తీసుకున్నటువంటి ఈ చర్య ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి త్వరితగతిన పౌర సేవలు పొందడానికి ఉపయోగం అవుతుంది. మీరు ఎక్కువ మంది ప్రజలు అసంతృప్తికి గురయ్యేటువంటి సమస్యలు ఎక్కడ అంటే ప్రధానంగా రెవెన్యూ కార్యాలయం. రెవెన్యూలో అన్ని రకాల సర్టిఫికెట్లు దాదాపుగా రెవెన్యూ ఆఫీస్, తర్వాత మున్సిపల్, అదేవిధంగా కార్పొరేషన్లకు సంబంధించి ఇవన్నీ కూడా ఈ పౌర సేవలన్నీ కూడా ఒక వాట్సాప్ మెసేజ్తో అప్లికేషన్ పెట్టుకోవటము, అక్కడి నుంచి వాట్సాప్లోనే సర్టిఫికెట్లు పొందేటువంటి అవకాశం రావటం అనేటువంటి సుమారుగా 600 సేవలను ఈ విధంగా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది నిన్న నారా Lokesh ప్రారంభించినటువంటి. ఇది త్వరితగతిన పౌర సేవలు కానీ వచ్చినాయి అనుకో, అంతే అనుకోండి, కొంత ప్రజల్లో ప్రభుత్వం మీద ఉండేటువంటి అసంతృప్తులు, వ్యతిరేకత తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు కూడా పౌర సేవలు త్వరితగతిన అందేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా వాట్సాప్ సంబంధించి నాకు తెలిసి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మిగతా రాష్ట్రాలకి కొంచెం దిక్సూచిలాగానే పనిచేస్తుంది ఈ విషయంలో అని అనుకోవచ్చు. ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి నాకు తెలిసి ఒక 3.5 నెలలు అయినట్టుంది ఈ వాట్సాప్ సంబంధించినటువంటి వారితో చర్చలు జరిపి అది త్వరితగతిన అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
అవును.
అదేవిధంగా గూగుల్కు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వాళ్ళతో కానివ్వండి, ఆ మిగతా టెక్నాలజీని ఉపయోగించుకున్నటువంటి విషయాల్లో కూడా
మెటా కావచ్చు, ఏఐ కావచ్చు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి, సమయం పడుతుంది. ఇది మొదటి విడతగా అనుకోండి, ఫస్ట్ స్టేజ్ అని కూడా.
ఎక్కువ మీరు ఇంకొక కీలకమైనటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించి చాలా సమస్యల పరిష్కారం చూపేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజెంట్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, అదేవిధంగా నారా Lokesh పదే పదే మాట్లాడుతున్నటువంటి విషయాలు కూడా మనం చూస్తున్నాం. మొన్న దావోస్ వెళ్ళినటువంటి నేపథ్యంలో కూడా ప్రధానంగా దీనికి సంబంధించినటువంటి అంశాలు చర్చలు జరుగుతున్నాయి.
మీకు ఉదాహరణ కోసం నేను చెప్తాను. విజయవాడ పోలీసులు అస్త్రం అనేటువంటి ఒక యాప్ ద్వారా వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి డ్రోన్స్ కెమెరాలను కూడా ప్రయోగించి ఎవరెవరు ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్లు ఎవరున్నారు, వాళ్ళ కదలికలు ఏంటి, వాళ్ళు ఎటున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ అబ్జర్వ్ చేసేటువంటి విషయాలతో చేస్తున్నారు.
అమ్మాయి ఫోన్ చేసేసి.
రెండవది ఏంటి అని అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఆ ట్రాఫిక్, అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నియంత్రణకు సంబంధించిన అంశాలను కూడా వాళ్ళు కొంత నియంత్రించేటువంటి ప్రయత్నం, రోడ్డు ప్రమాదాలను తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ విధంగా ఇటు పౌర సేవలు వాట్సాప్ ద్వారాగా, ఇంకొక వైపున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగము, రేపు పొద్దున గూగుల్ ఇలాంటి వాళ్ళ సహకారం కూడా తీసుకొని భవిష్యత్తు మరింత ముందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ పౌర సేవల విషయంలో ముందుకు వెళ్తుందని అనుకోవచ్చు.
ఓకే.
అంటే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయంగా చెప్తుంది.
ఓకే.